జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగం 42 శ్రీకృష్ణుడు ధర్మజునికి చెప్పిన పరశురామ చరిత్ర చూద్దాం. మహర్షి ధర్మరాజు అంతా వెళ్ళి భీష్ముల వారిని కలిశారా, ఏం జరిగింది చెప్పండి అని అడిగాడు. రాజా, ధర్మరాజు, శ్రీకృష్ణ పరమాత్మ, ఇతర పాండవులు, ఇతర సాత్యకి అంతా కలిసి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఇంకా వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ మార్గమధ్యంలో వారికి కురుక్షేత్రం ప్రదేశం వచ్చేసరికి వారికి అక్కడ 5 మడుగుల శమంతక పంచకం కనిపించింది. ఆ శమంత పంచకాన్ని చూసిన ధర్మరాజు కృష్ణుడిని అడిగాడు, కృష్ణ, ఇది ఏమిటి? ఈ 5 మడుగులు దేనికోసం ఏర్పడ్డాయి అని అడిగాడు. ధర్మరాజా, ఇది పరశురాముడు ఏర్పాటు చేసిన పంచ శమంతకం. దీనినే శమంత పంచకం అని కూడా అంటారు. పరశురాముడు 21 సార్లు భూమి అంతా ప్రదక్షిణం చేసి దుష్టరాజులను సంహరించాడు. వారి రక్తంతో ఇక్కడ తర్పణాలు ఇచ్చాడు. ఆ రక్తంతో తన పితృదేవతలకు సంతోషపడే విధముగా రక్త తర్పణాలు ఇక్కడ ఇచ్చాడు ఆ పరశురాముడు. అనగా శ్రీకృష్ణ, పరశురాముడు శ్రీమన్నారాయణ యొక్క అంశమని, అవతారమని అంటారు కదా, అతడి చరిత్ర గురించి నాకు చెప్పరా అని అడిగాడు ధర్మరాజు. ధర్మరాజా వినండి, చెప్తున్నాను పరశురాముడు యొక్క చరిత్ర. పరశురాముడు అనేవాడు శ్రీమన్నారాయణ యొక్క అంశమే, అనుమానమే లేదు. జహ్నుని కొడుకు ఉజహ్నుడు, అతని పుత్రుడు వల్లభుడు, అతని పుత్రుడు కుశికుడు, అతని తపోఫల పుత్రుడు కౌశికుడు లేదా గాది మహారాజు. ఈతడి పుత్రిక సత్యవతి, సత్యవతి దేవి అని కూడా అంటారు. ఆమె యొక్క భర్త పేరు రుచీకుడు. ఇతడు గొప్ప మునీశ్వరుడు. రుచీకుని కుమారుడు జమదగ్ని. గాది భర్త యందు జమదగ్ని కాక విశ్వామిత్రుడు జన్మించాడు ప్రసాదం మారుట వల్ల. గనుక గాది భార్యకు విశ్వామిత్రుడు జన్మించగా సత్యవతి మరియు రుచీకులకు పుత్రుడే జన్మించాడు జమదగ్ని. సత్యవతి రుచీకుల సంతానములో అతి చిన్నవాడు జమదగ్ని. అలాగే జమదగ్ని సంతానములో చిన్నవాడు పరశురాముడు. వీరి కాలం వంశవాడే అంటే కార్తవీర్యార్జునుడు అనే మహారాజు వీరి కాలంలోనే రాజుగా ఉన్నాడు. ఈ కార్తవీర్యార్జునుడు మహావీరుడు, దత్తాత్రేయుని యొక్క భక్తుడు, హైహయ వంశ మహారాజు. ఈతడికి వశిష్ఠ మహర్షి యొక్క శాప కారణాన మహావీరులైన కుమారులు పుట్టి కూడా దుష్టులయ్యారు. ఈ కార్తవీర్యార్జునుడి యొక్క కుమారులు దుష్టులు అవటం వల్ల ఋషి అయినటువంటి జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళి అతనికి అనుమతి లేకుండా అతనికి వ్యతిరేకంగా అతని యొక్క యాగ ధేనువును తీసుకొచ్చారు. అలాగనే ఈ దుష్టులు పరశురాముడి యొక్క తండ్రి అయినటువంటి జమదగ్నిని కూడా సంహరించారు. ఈ విషయాన్ని శివుని వద్ద అస్త్ర విద్యలు, బ్రహ్మ విద్యలు నేర్చుకుంటున్నటువంటి పరశురామునికి తెలిసింది. వెంటనే శివదేవుని యొక్క అనుమతి తీసుకున్నటువంటి ఈ పరశురాముల వారు వచ్చి కార్తవీర్యార్జునుతో ద్వంద్వ యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కార్తవీర్యార్జునుడిని సంహరించాడు పరశురాముడు. తన తండ్రి యొక్క దూడను, ఆవును తెచ్చి తన ఆశ్రమంలో పెట్టి మళ్ళా తపస్సుకు వెళ్ళిపోయినాడు పరశురాముడు. ముందును చెప్పిన విధముగా కార్తవీర్యార్జునుని కుమారులు దుష్టులు గనుక వచ్చి ఈ జమదగ్ని ఆశ్రమాన్ని ధ్వంసం చేసి సంహరించిపోయారు. ఇది తెలుసుకున్నటువంటి పరశురాముడు చాలా కోపముతో, ఉద్వేగముతో ఆ కార్తవీర్యార్జునుని కుమారులను సంహరిస్తూ అలాగనే తన వద్ద ఉన్నటువంటి శివదేవుని ప్రసాదితమైనటువంటి గండ్రగొడ్డలతో భూమిపై ఉన్నటువంటి యావత్తు రాజులను, రాజవంశాలను నాశనము చేశాడు. వారి రక్తాన్ని తెచ్చి ఇక్కడ ఈ శమంత పంచకములో పోసి తమ పితృదేవతలకు తర్పణాలు ఇచ్చాడు. ఇలా ఈ పరశురాముడు 21 మార్లు భూమిని చుట్టూ తిరిగి రాజులందరినీ సంహరించి వారి రక్తంతో ఈ యొక్క 5 మడుగులు నింపి ఈ శమంత పంచకంలో ఆ రక్తాన్ని ఉంచి వారి తల్లిదండ్రులందరికీ పితృదేవతలకు తర్పణాలు వదిలాడు. కోపం తీర్చుకున్నాడు. తాను 21 మార్లు రాజవంశాలను నాశనం చేసి తనకు వచ్చిన ఈ భూమి మొత్తాన్ని కశ్యప మహర్షికి దానంగా ఇచ్చివేశాడు. తాను పశ్చిమ సముద్రాన్ని, అంటే నేటి అరేబియా మహాసముద్రాన్ని ప్రార్థించి కొంత భూభాగాన్ని ఖాళీ చేయించి అక్కడ తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడు పరశురాముడు. అక్కడ ఉన్న మహేంద్రగిరి పైన పరశురాములు వారు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. పరశురాముడు మొత్తము ఈ భూమిని కశ్యపునికి దానంగా ఇవ్వగా కశ్యప మహా ఋషి అతను ప్రజాపతి. అతడు రాజ్యపాలన చేయ ఇష్టం లేక ఈ భూమిపై ఉన్నటువంటి బ్రాహ్మణులకు ఈ భూమిని పంచి ఇచ్చి ధర్మంగా పరిపాలన చేసుకోండి అని చెప్పి అతను తపస్సుకు వెళ్ళిపోయాడు. తదుపరి బ్రాహ్మణులు రాజ్యపాలన సక్రమంగా చేయలేకపోయారు. రాజులు లేని కారణాన దండనీతి సక్రమంగా ఉపయోగపడలేదు. ఆనాటి బ్రాహ్మణులు ధర్మ మార్గం వీడి పలు అధర్మాలు పాపాలు చేశారు. అపరాధులను క్షమిస్తూ నిరపరాధులను కూడా వారు శిక్షించేవారు. మానవులను వధిస్తూ మద్యపానం చేస్తూ ఉత్తములైన సాధుజనులను వారు పీడిస్తూ ఉండేవాళ్ళు. ఉత్తముల భార్యలను ఆనాటి బ్రాహ్మణులు అపహరిస్తూ వారిని అనుభవిస్తూ ఉండేవారు. ప్రజల ఆస్తిపాస్తులను దోచుకునేవారు ఆనాటి బ్రాహ్మణులు. ఆనాటి బ్రాహ్మణులు అధర్మపరులై రాజ్యపాలన చేత కాక అధర్మవర్తులైరి. బ్రాహ్మణులుగా వారు చేయవలసిన వేదాధ్యయనము, వేదాధ్యాపనము, హోమములు, అగ్ని కార్యక్రమములు చేయడం మానేశారు. వారు అగ్ని కార్యములు మానేసి యజ్ఞ యాగాదులు కూడా మానివేశారు. వారికి నిరంతరము అధికారం ఉన్నది కనుక రాజ్యపాలన సక్రమంగా చేయక మద్యపానం చేస్తూ ఇతర స్త్రీలను అనుభవిస్తూ కాలాన్ని గడిపేవాళ్ళు. అది వారికి దినచర్య కాగా భూమిపైన అధర్మం పెరిగిపోయింది, ధర్మము తరిగిపోయింది, పాపము పెరిగిపోయింది. కశ్యపుడు ఈ భూమిని పరిపాలన ఉత్తమ బ్రాహ్మణులకు ఇచ్చి ఉంటే ఈ స్థితి దాపురించేది కాదేమో. కానీ అందరికీ పంచివ్వడం వల్ల చాలామంది అప్పుడు అధర్మపరులే మిగిలారు బ్రాహ్మణుల్లో. అందువల్ల ఈ విషయం తెలుసుకున్న కశ్యపుడు మనస్తాపానికి గురి అయి వచ్చాడు. తగు విధంగా ఆలోచన చేశాడు కశ్యపుడు. జై శ్రీమన్నారాయణ.